వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా గతంలో ఈ చిన్న చిన్న ల్యాండ్ ఇష్యూస్ కానీ దర్శి నియోజకవర్గంలో కొన్ని ఇబ్బందులు పడ్డాయి. మా టైంలో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా పారదర్శకంగా రైతుల కోసం అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ విషయంలో అందరికీ అండగా ఉండి ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి రెవెన్యూ సమస్యలు లేకుండా, అటు కబ్జాలు కబ్జాలు ఏం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి సామాన్య కుటుంబానికి కూడా అండగా ఉంటామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాంతం అది ముఖ్యంగా మన దర్శి నియోజకవర్గానికి బాగా కొంచెం జాబ్ ఎంప్లాయ్మెంట్స్ గురించి చిన్న చిన్న సమస్యలు నా దృష్టికి వచ్చినప్పుడు మా బూచేపల్లి వెంకయ్య సుబ్బారెడ్డి చారిటబుల్ ఆధ్వర్యంలో ఎవరికైనా జాబ్స్ కోసం, ట్రైనింగ్స్ కోసం కోసం ట్రైనింగ్ స్కిల్స్ కానీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా చేద్దాం అనుకున్నాము. అదేవిధంగా మా ఫ్రెండ్స్ కొంతమంది కూడా ఉన్నారు. అయితే నేను వచ్చిన తర్వాత కూడా రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో వాళ్ళందరికీ సాగునీరు కూడా ఏర్పాటు చేసడం కోసం కృషి చేస్తాము. రైతులకి ట్రాన్స్ఫారాలు కానీ పవర్ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ దర్శి నియోజకవర్గంలో మేము ఉన్నప్పుడు ముఖ్యంగా ఎడ్యుకేషన్ వ్యవస్థ ఉన్నప్పుడు అన్ని మోడల్ స్కూల్స్ కానీ నాలుగు పదాల్లో ఎన్నో స్కూల్స్ కోసం మనం సపోర్ట్ చేశాం. ఇంకా అదేవిధంగా ఈ నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ నాన్నగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ మూడు మండలాల్లో సిపిడబ్ల్యూ స్కీమ్స్ కొత్తగా పెట్టాము. ఒక రెండు మండలాలు కురిచేడు మండలం, దొనకొండ మండలం నుంచి సాగునీరు తాగునీరు బాగా ఇబ్బంది అని చెప్పేసి మా దృష్టికి వచ్చినప్పుడు మేము జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మళ్ళా మీ అందరి ఆశీస్సులతో మళ్ళా నేను శాసనసభ్యులు అయిన తర్వాత దొనకొండ, కురిచేడు ఈ కాన్స్టిట్యున్సీలో ఏ గ్రామానికి మంచినీటి ఇబ్బంది ప్రజలందరూ జగన్మోహన్ గారిని ప్రేమగా చూస్తున్నారు. అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీలో కూడా బూచేపల్లి కుటుంబం ఎప్పుడు ప్రతి ప్రతి పేదవాడికి సహాయం చేయడం తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేకుండా బూచేపల్లి కుటుంబాన్ని ఎప్పుడు ప్రేమగా చూసుకున్నారు. నాన్నగారి టైంలో ఎన్నో చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అటు పేదవాళ్ళకి సహాయం చేస్తూ అటు గుళ్ళకు కానీ చర్చిలకు కానీ మసీదులకు కానీ అంతకుముందు ఫ్రీ అంబులెన్స్ ఏర్పాటు చేశాం, హెల్త్ అసిస్టెన్స్ కూడా చేశాం. కాబట్టి బూచేపల్లి కుటుంబాన్ని ఆదరిస్తూ ప్రేమిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ రైతులు కూడా మరీ మరీ నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము వచ్చిన తర్వాత ఈ దర్శి నియోజకవర్గాన్ని గతంలో ఇప్పుడు చేయని నాన్నగారి టైంలో మా టైంలో ఎంతో విధాలుగా అభివృద్ధి చేశాం. మళ్ళా ఈ ప్రాంతం దర్శి నియోజకవర్గం ముఖ్యంగా రైతులందరికీ ముఖ్యంగా సాగునీరు ఎంతో అవసరం. జగన్ నాయకుడు ఇటువంటి నాయకుడులో ఉండి ఆయనతో పాటు అడుగులు అడుగు వేసి మళ్ళా నాకు ఇంకోసారి అవకాశం ఇచ్చారు. గతంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు రాజశేఖర్ గారు రెండు వేల తొమ్మిదిలో నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి బీఫామ్ సీట్ ఇచ్చి ఆయనతో పాటు అసెంబ్లీలో కూర్చున్నాం. మళ్ళా జగన్ వచ్చిన తర్వాత నాకు ఒక ఆశ, రాజశేఖర్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చున్నాము, మళ్ళా జగన్తో పాటు అసెంబ్లీలో కూర్చోవాలని ఆశ తప్ప నాకు ఈ పదవి మీద ఎక్కువ మోజే లేదు. నాకు ఓన్లీ దర్శి నియోజకవర్గాన్ని సేవ చేసుకోవడం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్య కార్యకర్తగా ఉండి ఒకసారి మాట ఇస్తే అది శిలాశాసనంగా ఉండి నేను ఇచ్చిన మాట కట్టుబడిగా ఉండి ఎన్ని ఇబ్బందులున్నా కూడా, ఆర్థిక ఇబ్బందులున్నా కూడా జగన్మోహన్ గారు పేద ప్రజల కోసం, ముఖ్యంగా మహిళలు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరి కోసం అందరికీ అండగా ఉండి ఎన్నో సంక్షేమ పథకాలు దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తూ ప్రతి మహిళల్ని, ప్రతి రైతుల్ని, ప్రతి అక్క చెల్లెలను లక్షాధికారులు చేసుకోవడం కోసం భవిష్యత్తు. ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన ఈ ముప్పై రోజులు నలభై రోజుల నుంచి ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా మహిళలు కానీ, రైతు సోదరులు కానీ, ఉద్యోగస్తులు కానీ, స్టూడెంట్స్ కానీ జగన్మోహన్ గారిని చూసి నన్ను పూర్తిగా ఆశీస్సులు, జగన్మోహన్ గారు పథకాలన్నీ పేదవారికి అందుతున్నాయి, జగన్ నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలి, ఇటువంటి నాయకులు మనకుంటే రాష్ట్రం మొత్తం బాగుపడుతుంది కాబట్టి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారిని చూసి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్క చెల్లెలందరికీ, మహిళలకు కూడా మళ్ళీ నమస్కారాలు. ఎందుకు చెప్తున్నా అంటే అంటే బాగా సేవ చేస్తారని చెప్పేసి జగన్మోహన్ జగన్మోహన్ గారు మా మీద నమ్మకంతో సీట్ ఇచ్చినందుకు ఆయన ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగనన్న నమ్మిన వ్యక్తులకి ప్రేమతో చూసుకొని వాళ్ళకి ఎప్పుడు ఏ అవకాశాలు ఇవ్వాలో, ఎప్పుడు పదవులు ఇవ్వాలో జగన్మోహన్ గారికి బాగా తెలుసు. అదేవిధంగా మా కుటుంబం మీద మరీ ఎక్కువ ప్రేమ కాబట్టి జగన్మోహన్ గారికి మేము ఎప్పుడు ఆయన కుటుంబంతో పాటు, జగన్ కుటుంబంతో పాటు అన్నదమ్ముల్లాగా ఉండి ఆయనతో పాటు ఎప్పుడు నడుస్తున్నందుకు జగన్మోహన్ గారు మళ్ళా మాకు అవకాశం ఇచ్చిన నిజంగా సంతోషం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు దర్శి నియోజకవర్గానికి నా పేరు అనౌన్స్ చేయడం దర్శి ప్రజలకి, దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి నాకు సేవ చేసుకునే భాగ్యం కల్పించిన మన ప్రీతం నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్ర రాష్ట్ర ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన జగన్మోహన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బూచేపల్లి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారితో పాటు జగన్తో పాటు కలిసిమెలిసి నడిచి పాదయాత్రలో కానీ అటు ఓదార్పు యాత్రలో కానీ జగన్తో కలిసి ఆయన వేసిన ప్రతి అడుగులో నేను కూడా భాగస్వామై పార్టీ కోసం ప్రతి పార్టీ ప్రోగ్రాంలో కలిసిమెలిసి నడుస్తున్నప్పుడు జగన్మోహన్ గారు నా మీద గుర్తింపుతో ఈ దర్శ
మన దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పేరు మనకి రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, ఇంకా చైర్మన్లందరికీ, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ప్రతి వాళ్ళకి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన విలేకరుల ఛానల్లో కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనకి ఇన్ఛార్జి వచ్చిన తర్వాత నెల పది రోజుల నుంచి మనం ప్రచారంలో ప్రతి గడప గడప ప్రతి ఇంటికి మేము పోవడం జరిగింది. పోయినప్పుడు చాలా మంది వేసవకాలం వచ్చిందమ్మా, మంచినీళ్ళు లేవు, వాటర్ ప్రాబ్లం ఉందని.
ఇస్తా, అందరికి మజ్జిగ ఇస్తే మజ్జిగ ఇస్తా, నాకు ఒకరు పెద్ద ఒకరు తక్కువ ఏమీ లేదని చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేనున్నా, నేను లేకపోయినా అంతకు నుంచి కూడా నేను అందుబాటులో ఉన్నప్పటి నుంచి జగన్మోహన్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉండాలని చెప్పి సభలో తెలియజేస్తున్నా. మీరందరూ గమనించండి, ఊర్లో చిన్న చిన్న సమస్యలు పెట్టుకొని వాళ్ళు అదన్నారు ఇదన్నారు అనకుండా నేనేమన్నా మీకు సహాయం చేయకపోతున్నానండి. మీరందరూ సహాయం నాకు కావాలి. నేను గెలిపిస్తే నేను అందరూ మీకు సహాయం చేస్తాను. నాకు వర్గాలు వర్గాలు ఏమేమన్నా నాకు ఒకటే వర్గం, ఓన్లీ వైఎస్ఆర్ సిపి వర్గం, జగన్మోహన్ గారి వర్గం తప్ప నాకేం వర్గాలు లేవు. అందరూ కలిసిమెలిసి మన జగన్మోహన్ గారిని దృష్టిలో పెట్టుకొని మన దర్శి నియోజకవర్గంలో మనం గెలిస్తే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మీరు అందరూ గమనించండి. మనకి ప్రెస్ మీట్ హాజరైన ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారిని దృష్టిలో పెట్టుకొని, పార్టీని దృష్టిలో పెట్టుకొని నా విజయానికి నాతో పాటు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.